మనిషికి కష్టం వచ్చినప్పుడు భగవంతుడు గుర్తుకు వస్తాడు. అది చంద్రబాబు గారికైనా భువనేశ్వరి దేవికైనా ఎవరికైనా దేవుడు గుర్తుకు వస్తాడు. చంద్రబాబు నాయుడు నిజానికి అంత దైవభక్తి ఉన్నవాడు కాదు. ఆయన రాజకీయ ప్రస్థానం మొదట్లో అలిపిరి సంఘటన జరిగిన తర్వాత ఆయనలో భక్తి పెరిగింది. భగవంతుడిని సందర్శించటం, కొద్దిగా పూజలు పునస్కారాలు చేయటం ఎక్కువైంది. సహజంగా ఆయన నాస్తికుడు, తమిళనాడు రాజకీయాల వల్ల ప్రభావితమైన వాడు. ఆయన మామగారు కూడా ఎన్టీ రామారావు గారు కూడా కొంచెము దైవభక్తి ఉన్నట్లు కనిపించిన ఆయన మరీ దైవభక్తి ఉన్నవాడు కాదు. కర్మకాండ పెద్దగా నిర్వహించేవాడు కాదు. కాకపోతే ఆయనకి ఈ ఏమంటారు మంత్రాలు, మాయలు, తాయెత్తులు ఇలాంటి మీద బాగా విశ్వాసం ఉండేది. చంద్రబాబు నాయుడికి అలిపిరి సంఘటన తర్వాతనే ఆయనలో దైవభక్తి ప్రవేశించిందని ఆయనకు అత్యంత వీరాభిమాని అయిన ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకుడు I Venkatrao గారు తన పుస్తకంలో రాశారు, చాలా స్పష్టంగా రాశారు. అలాగే చంద్రబాబు నాయుడు జైలులో ఉన్నప్పుడు ఆయన భార్య పురంధేశ్వరికి కూడా అన్ని దేవుళ్ళు గుర్తుకొచ్చినట్లున్నారు. జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పినట్టు భయం నుంచే భగవంతుడు పుట్టుకొస్తాడు అంటారు కదా, అలాగే ఆమెకి అన్ని రకాల దేవుళ్ళు ఇంక్లూడింగ్ యేసుక్రీస్తు కూడా గుర్తుకొచ్చాడు. ఆమె ఎటువంటి ప్రార్థనలు చేశారో చూద్దాం. జైలు నుంచి చంద్రబాబు విడుదల కోసం రాజమండ్రి చర్చిలో నారా భువనేశ్వరి గారు ప్రార్థనలు చేశారు. ఆమె ప్రార్థనలు చేయటం కానీ, చంద్రబాబు ప్రార్థనలు చేయటం కానీ, ఎర్లియర్ లైఫ్లో ఆయన నాస్తికుడిగా ఉండటానికి కానీ ఎవరూ తప్పుపట్టలేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు తాను చిన్నప్పటి నుంచి దైవభక్తి పరుణ్ణని, ప్రతి శనివారం ఒక పొద్దు ఉండేవాడినని, పొద్దున్నే తన ఇంటి దగ్గర నుంచి తిరుమల తిరుపతి కొండ చూసేవాడినని చెబితేనే మనకి కొంచెం విడ్డూరంగాను ఆశ్చర్యకరంగాను నమ్మటానికి వీలు లేకుండా ఉంటుంది. అంటే రాజకీయాల కోసం అబద్ధాలను అవలీలగా వల్లించే జాబితాలో చంద్రబాబు మొట్టమొదటి స్థానంలో ఉంటాడని చెప్పనవసరం లేదు. అంటే నిజానికి ఎవరైనా వాళ్ళు నాస్తికులు కావచ్చు, ఆస్తికులు కావచ్చు, వాళ్ళు మంచి మనుషులై ఉండాలి, మంచి మానవత్వం కలిగి ఉండాలి. మనకి ఈ సందర్భంగా దశరథుడి కొలువులో కూడా జాబాలి అనే నాస్తికుడు మంత్రిగా ఉండేవాడు. ఆ విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. అంటే భిన్నాభిప్రాయము, ప్రత్యామ్నాయ అభిప్రాయము తెలుసుకోవటానికి ఆయన మంత్రుల బృందంలో జాబాలి అనే నాస్తికుడిని కూడా ప్రవేశపెట్టారు, దశరథుడు ప్రవేశపెట్టాడు. ఎందుకంటే ఆయనకి అన్ని రకాల ఆలోచన ధోరణి తెలుసుకోవాలని ఉన్నది కాబట్టి అలా చేశాడు. ఆయన చాలా జ్ఞానము గల రాజు కాబట్టి అలా చేశాడు. ఆ వైఖరి మన పాలకుల్లో ప్రస్తుతం 21వ శతాబ్దాన్ని దేశాన్ని పాలించే పాలకుల్లో లేకపోవటము దురదృష్టం. రాముడు గురించి చాలా కబుర్లు చెప్తుంటారు, కానీ రాముడు తండ్రి దశరథుడు అనుసరించిన పద్ధతులను ఎందుకు అనుసరించట్లేదు? ఒక ఎన్లైటెండ్ కింగ్, ఒక రాజు ఎట్లా ప్రవర్తించాడో తెలుసుకోవాలి కదా. అవి ఏమంటే రామాయణము అయినా భారతమైనా తమ రాజకీయ ప్రయోజనాలకే తప్ప రామాయణ స్ఫూర్తిని, భారతం స్ఫూర్తిని మాత్రము మన నాయకులు సస్తే గమనించరు. ఆ ప్రస్తావన అలా ఉంచి నారా భువనేశ్వరి గారు జైలు నుంచి చంద్రబాబు విడుదల కోసం రాజమండ్రి చర్చిలో ఏం ప్రార్థనలు చేశారో చూద్దాం.
మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి, మరి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి పట్ల దేవుడు తన చిత్తాన్ని జరిగించి మేలుకరమైన కార్యముతో కుటుంబాన్ని ఆశీర్వదించి భద్రపరచును గాక.
ఆమేన్. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైలులో
వారి విడుదల కొరకు, వారి ఆరోగ్యము కొరకు, క్షేమము కొరకు వారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు, వారి సహోదరి, వారి కోడలు గారు ప్రభు నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రభు, ప్రార్థిస్తూ వారి మనస్సులో చంద్రబాబు నాయుడు గారు విడుదల కావాలని, ఆరోగ్యముతో క్షేమముగా బయటకు రావాలని మా ప్రభు మనసులో ప్రార్థిస్తూ నీ సన్నిధిలో ఈ క్రొవ్వొత్తులు వెలిగించి వేడుకుంటుండగా ప్రభు వారి ప్రార్థన ఆలకించండి, వారి యొక్క మొరను వినండి. మా ప్రభు వారి కోరికను సిద్ధింపచేసి అతి త్వరలోనే మీ దాసుడు విడుదల నుండి బయటకు రావటానికి, ఆరోగ్యముతో క్షేమముతో మరలా పరిపాలనలో నాయకత్వంలో ముందు కొనసాగుట కృప దయచేయమని.
చూశారు కదా, అంటే చంద్రబాబు కోసము నారా భువనేశ్వరి గారు చర్చిలో చేసిన ప్రార్థనలు ఫలించాయని, ఆయన జైలు నుంచి విడుదలయ్యాడని, ఆరోగ్యం మెరుగుపడిందని, అధికారంలో తిరిగి రాగలిగాడని భావించే వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు కదా. అయితే చంద్రబాబు నాయుడు గారు మరి క్రైస్తవుల పట్ల అంత ద్వేషాన్ని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనున్న తన ద్వేషాన్ని ఆ విధంగా వెళ్ళగక్కడం సమంజసమేనా? ఇది ఎంత మనకు విచిత్రంగా ఉంటుంది కదా. అలాగే కేఏ పాల్ గారు ఏమన్నారో కూడా చూద్దాం. నేను దేవుడిని నమ్మనని చంద్రబాబు నాతో చెప్పాడని ఆయన స్పష్టంగా పేర్కొంటున్నారు. చంద్రబాబు హిందువు కాదు అని కేఏ పాల్ అంటున్నారు. ఆయన మాటలు మనం సీరియస్గా తీసుకోలేకపోయినా ఆయన అలా చెప్పి చంద్రబాబు చెప్పింది మాత్రము ఖచ్చితంగా నిజమని నమ్మవచ్చు. సీఎం చంద్రబాబు హిందువు కాదని నాస్తికుడని ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ అన్నారట. తాను దేవుడిని నమ్మనని చంద్రబాబు తనతో చెప్పారని పేర్కొన్నారు. ఈ మేరకు తిరుమల లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టులో జరుగుతున్న కేసులో మధ్యంతర ఉత్తర్వు ఇవ్వాలని కేఏ పాల్ పిటిషన్ దాఖలు చేశారు. తిరుమల లడ్డూపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాట్లాడకుండా ఆదేశాలు జారీ చేయాలని కూడా సుప్రీంకోర్టును కోరారు. అయితే ఆల్రెడీ సుప్రీంకోర్టు ఈ అంశాన్ని పరిశీలనిస్తుంది కాబట్టి అది పెద్ద ఈయన పిటిషన్ పెద్ద వ్యాలిడిటీ ఏమీ లేదని అనుకోవచ్చు. అయితే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఏమంటున్నారో చూడండి. చంద్రబాబు గారి మరదలు తిరుపతి లడ్డు అంశంలో సీఎం చంద్రబాబుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తప్పుపట్టారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. రాజ్యాంగ పదవిలో ఉన్న ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏ అంశంపై అయినా మాట్లాడతారు. లడ్డూ విషయంలో జరిగిందే చెప్పారు. చంద్రబాబు అలా మాట్లాడకుండా ఉండాల్సిందని ధర్మాసనం కామెంట్ చేయటం సరికాదు అని పురంధేశ్వరి వ్యాఖ్యానించారు. అంటే మనకు వచ్చిన వార్త నిజమైతే ఏదో సంస్థ పేర్కొంది. అది నిజానికి ధర్మాసనం కంటే పురంధేశ్వరి చాలా తెలివైంది ఆమె అని అనుకుంటుందా? ధర్మాసనము దేశ ప్రజల మనోభావాలను, ప్రజల నోటి నుంచి వస్తున్న అనేక ప్రశ్నలకు ఒక వెంటిలేట్ చేసి చక్కని ప్రశ్నలు అడుగుందని దేశమంతా చెబుతూ ఉంటే చంద్రబాబు నాయుడి మరదలు గారు మాత్రము అలా వ్యాఖ్యానించకుండా ఉంటుంది బాగుంటుందని. చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డు తయారీలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పటాన్ని ఎవరు అభ్యంతర పెట్టరు. కానీ విచారణ జరిపి ఒక కీలకమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి విచారణ జరిపి నిర్ధారణ అయిన తర్వాత దోషులు ఎవరో తేల్చి ఎఫ్ఐఆర్ కట్టి ప్రజల ముందుకు రావాల్సింది. ఆయన ఏదో గల్లీ నాయకుడు కాదు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, విజనరీ, నాకు ప్రపంచమంతా అభిమానులు ఉన్నారని చెప్పుకునే వ్యక్తి ఇలాగా వ్యవహరించడము సరైందేనా? దాన్ని పురంధేశ్వరి వెనకేసుకురావటము, అదేదో బీజేపీ కేంద్ర అధిష్టాన వర్గం అభిప్రాయం కూడా అదే అన్నట్లుగా సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా ఈమె అభిప్రాయాన్ని వ్యక్తం చేయటము కోర్టును ప్రభావితం చేస్తుందా అన్న అంశాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి ప్రభావాలకు లోనయ్యే అవకాశం లేదు. నిజానికి చంద్రబాబు భక్తికి చాలా దూరము అని, అలాగే హిందూ మతాన్ని ప్రోత్సహించడానికి ఆయన ఏమీ చేయలేదని, బీజేపీ బలపడటానికి ఆయన ఏమీ సహకరించడని, అమిత్ షా వచ్చినప్పుడు తిరుపతి వచ్చినప్పుడు ఆయన కారు మీద ఆయన భార్య ఇద్దరు ప్రయాణిస్తుండగా రాళ్లు వేయించాడని ప్రజలందరికీ తెలుసు. మరికొన్ని అంశాలను కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. నాడు రాజశేఖర్ రెడ్డి శ్రీవారి మీద భక్తితో ఎస్వీబీసీ భక్తి ఛానల్ ఏర్పాటు చేస్తే ఎందుకు 42 కోట్లు అనవసరంగా వ్యయం చేశారు అని పార్లమెంటులో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే అన్నారు. ఆ 42 కోట్లు తన అంతేవాసుల ఛానల్స్కి, భక్తి ఛానల్స్కి బదిలీ చేయడానికి అవకాశం లేకుండా పోయిందని ఆయన బాధ అయి ఉండవచ్చు. ప్రస్తుతం తిరుపతి లడ్డూలో కల్తీ అంటూ ఆ దేవుడు నాతో చెప్పించాడని మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఎంత హాస్యాస్పదంగా ఉంది. అంటే మన నరేంద్ర మోడీ గారేమో భగవంతుని పుత్రుణ్ణి అని చెప్తాడు, నేను బయలాజికల్ మనిషిని కాదు, దైవమే నన్ను సృష్టించిందని చెప్తుంటాడు. అలాగే చంద్రబాబు నాయుడు దైవమే నా నోటి నుంచి ఇలా పలికించింది. ఏంటి, నా లడ్డూలన్నీ కల్తీ అవుతున్నాయి, నా భక్తులకు ఇచ్చే లడ్డూలన్నీ కల్తీ అవుతున్నాయి దేవదేవుడు చంద్రబాబు గారితో చెప్తారు. చంద్రబాబు నాయుడిని ఎంపిక చేసుకుంటాడు దేవదేవుడు, ఇంత చాలా పవిత్ర ఆత్మ అనే ఉద్దేశంతో. అంటే శ్రీవారికి ఇచ్చే లడ్డూల కోసం ప్రత్యేకమైన గోశాలను ఏర్పాటు చేసి నవనీత సేవ అనే పేరుతోటి ఆయనకు ప్రత్యేకంగా పాలు సేకరించి వెన్న నెయ్యి తయారు చేసి నైవేద్యాలు పెడుతున్నప్పుడు కూడా శ్రీవారు సంతృప్తి చెందలేదు. చంద్రబాబు నోటితో ఇలా చెప్పించాడు. చంద్రబాబు అయితే మరి ఏం చేస్తాడని శ్రీవారు ఆశించారో మనకు తెలియదు. సుప్రీంకోర్టుతో కూడా శ్రీవారే చెప్పించారేమో, ఏమయ్యా ఇలాగా నువ్వు మాట్లాడటం భావ్యంగానే ఉందా, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కానీ సుప్రీంకోర్టు నోటితో కూడా ఆయనే చెప్పించాడని మరి కొంతమందినే అనుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు అంటే భగవంతుడి దగ్గరికి వెళ్లే ముందు, పూజలు చేసే ముందు, శంకుస్థాపనలు చేసే ముందు చాలామంది పాదరక్షలు తీసేస్తుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం బూట్లు వేసుకునే పూజలు చేస్తారు. పాపం ఆయనకున్న అదే సరే చర్మంపై పొట్టు రాలటం లాంటిది, ఏదో బొల్లి వ్యాధి లాంటిది ఉండటం వల్ల ఆయన ఇబ్బందిని కొంచెం గ్రహించాలి. దాన్ని మరీ సీరియస్గా తీసుకుని విమర్శించడానికి నాకు కూడా మనస్కరించదు. ఆయన సాక్స్ వేసుకుని వెళ్తే బాగానే ఉంటుందేమో మరి ఆలోచించాలి. అంటే తన రాజగురువు రామోజీరావు గారి దగ్గరికి సాక్స్తో వెళ్ళి షూస్ తీసేసి సాక్స్తో వెళ్ళిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ఎందుకు భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడైనా ఆ సాక్స్ తీసేయటము, ఆ షూస్ తీసేయటం అనేది ఎందుకు చేయట్లేదంటే అది ప్రైవేటు వ్యవహారం, ఇదేమో పబ్లిక్లో అందరికీ తన బలహీనత లేకపోతే చర్మ వ్యాధి లేకపోతే బొల్లి వ్యాధి బయటపడుతుందని ఆయన భయపడుతుండవచ్చు. దానిని పెద్దగా మరి దాని మీద విమర్శ చేయటం కూడా, వ్యక్తుల ఆరోగ్యము వ్యక్తుల అనారోగ్యము గురించి ఎక్కువగా మాట్లాడటం కూడా అంత సవ్యంగా ఉండదు. అయితే గోదావరి పుష్కరాల్లో పబ్లిసిటీ పిచ్చితో 29 భక్తులను ఆయన పొట్టన పెట్టుకోవటాన్ని మాత్రం ఎవరైనా విమర్శించక తప్పదు. అయితే తర్వాత సంఘటనల్లో ఆయన ఎవరు ప్రశ్నిస్తే పూరి జగన్నాథ రథయాత్రలో చనిపోవటం లేదా, కుంభమేళాల్లో చనిపోవటం లేదా, బస్సు ప్రమాదాల్లో చనిపోవటం లేదా అని ఎదురు ప్రశ్నించడమే మనము అభ్యంతరకరంగా భావిస్తాం. అలాగే అయ్యప్ప మాల వేసుకొని మందు తాగకపోవటం వల్ల మద్యం ఆదాయం ఆంధ్రప్రదేశ్ తగ్గిపోయిందని ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా చెప్పారు. ఇవన్నీ ఏంటంటే ఆయన యాటిట్యూడ్ని తెలియజేస్తున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదో చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి భక్తి ప్రపత్తులతోటి వెలిగిపోతున్నాడని, శనివారం వల్ల ఒక పొద్దు ఉండటం వల్ల ఆయన అదృష్టం కలిసి వచ్చిందని, శ్రీవారు ఆయనకు ప్రత్యక్షంగా ఆయనకు ఆశీర్వదించారని, ప్రతిరోజు తన దేవాలయాన్ని చూడు, నిన్ను ముఖ్యమంత్రిని చేస్తాను, నిన్ను ప్రధాని చేస్తానని ఆయన కల్లోకి వచ్చి చెప్పాడని ఎవరు అనుకోవటానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు నిజానికి మతాన్ని కానీ దేన్నైనా, బంధుత్వాన్ని కానీ దేన్నైనా రాజకీయ ప్రయోజనం కోసం వినియోగించుకోవటంలో ఆరితేరిన వ్యక్తి. ఆ విషయాన్ని గమనించుకోవాలి. ఆయన చాలా భక్తి ప్రపత్తులతో వ్యవహరించే వ్యక్తి అని భావిస్తే మాత్రము పప్పులో కాలేసినట్లే.